మిర్యాలగూడ పట్టణంలోని అగ్రిగోల్డ్ కాలనీలో గల సాందీపని గురుకుల్ SPR సెమీ రెసిడెన్షియల్ పాఠశాలలో విద్యార్థులు బతుకమ్మ సంబరాలను అంబరాన్నంటించారు. చక్కటి వేషధారణలతో విద్యార్థులు రంగురంగుల పూలను అందంగా పేర్చి ఒకచోట చేర్చి ఆట పాటలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపాల్ కె శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తమ పాఠశాలలో కులమతాలకు అతీతంగా ప్రతి పండుగ విశిష్టతను విద్యార్థులకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నామన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలను ముందు తరాలకు తెలిసేలా కృషి జరుపుతున్నామన్నారు. కార్యక్రమాన్ని పాఠశాల డైరెక్టర్స్ జొన్నలగడ్డ శ్రీనివాసరెడ్డి, వీరయ్య, ఈశ్వర్, వెంకటరెడ్డిలు పర్యవేక్షించారు.
తెలంగాణ గడ్డ మీద తంగెడు పూల జాతర, తీరొక్క పూలతోని కొలిచేటి జాతర. తెలంగాణ గడ్డ మీద తంగెడు పూల జాతర, తీరొక్క పూలతోని కొలిచేటి జాతర. అత్తారింటి అడి బిడ్డలు పుట్టింటికొచ్చే జాతర, బతుకునిచ్చే అమ్మోరు తల్లి బతుకమ్మ జాతర. తెలంగాణ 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 గడ్డ మీద తంగెడు పూల జాతర, తీరొక్క పూలతోని కొలిచేటి జాతర. ఎంగిలి పూల బతుకమ్మ ఎముసమిచ్చేనే, అటుకుల బతుకమ్మ మన కలిదీచెనే, ముద్దపప్పు బతుకమ్మ ముదమునిచ్చేనే, నానా బియ్య బతుకమ్మ మనలగాచనే, అట్లా బతుకమ్మ మన అందరినీ కలిపే, అలగా బతుకమ్మ మన అలసటలు తీర్చే. తెలంగాణ గడ్డ మీద తంగెడు పూల జాతర, తీరొక్క పూలతోని కొలిచేటి జాతర.
రే లా రే లా. గుమ్మడి కుచ్చుల బొమ్మ, గునుగుల్లా మెరిసే గౌరమ్మ, రావమ్మ రావమ్మ నీకోసం చూసే నేలమ్మ. పువ్వుల పుత్తడివమ్మ, పూలన్నీ పంపే అడివమ్మ, రావమ్మ రావమ్మ బంధమై మా బతుకమ్మ. మనసాయనే మందార పువ్వుల బతుకమ్మ నిన్ను చూసి ఎంతసేపాయనే నీ దారి కాసి తంగెళ్ళ తీరు మా గుండెలన్నీ పూసి. దారంట.
దారంట దారంట దడుల పొంట పూసే గోరింటలు, తల్లి తామరలు చేసే పూల పేరంటాలు దారంట.
ప్రకృతికి మనకు ఎంతో గొప్ప సందేశాన్ని ఇచ్చేటటువంటి పండుగ బతుకమ్మ అనేది పూల పండుగ. తెలంగాణలో ప్రతి ఇల్లు కూడా, ప్రతి గ్రామం అపురూపంగా అపూర్వంగా జరుపుకునే గొప్ప వేడుక ఇది. ప్రకృతిని ఆరాధిస్తూ మారుమూల గ్రామంలో ప్రతి చోట కూడా అద్భుతంగా, ఆనందంగా, కుల మతాలకు అతీతంగా జరుపుకునేటటువంటి గొప్ప వేడుక. పండుగలు మన యొక్క స్నేహపూర్వక సౌభ్రాతృత్వానికి ప్రతీక ఇది.